హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. ఈ రోజు ఏంటంటే మనకు మోస్ట్ కామనెస్ట్ గా క్వైరీ అడిగేది itching during pregnancy. అంటే ప్రెగ్నెన్సీలో ఒళ్ళంతా దురదగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది దానికి రీజన్స్ ఏంటి, దానివల్ల మనకు బేబీ కానీ మదర్కి కానీ ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అండ్ అది ఎప్పటి వరకు తగ్గుతుంది అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ప్రెగ్నెన్సీలో ఇచ్చింగ్ అనేది చాలా కామన్. అంటే కొందరికి ఏంటంటే డ్రై స్కిన్ వల్ల దురద రావచ్చు అన్నట్టుగా మనం మాయిశ్చరైజర్స్ పెట్టండి అంటాము, లేదు లైట్ గా కోకోనట్ ఆయిల్ అప్లై చేయండి అంటాం. అప్పటికి తగ్గలేదు అంటే మాత్రం మనము LFT అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాం. సో బేసికలీ యాజ్ సచ్ ఏంటంటే మనకు ఈ itching అనేది బైల్ పిగ్మెంట్ ద్వారా మనకు దురద అనేది స్టార్ట్ అవుతుంది. సో బైల్ పిగ్మెంట్ అనేది ఏంటంటే that's a pigment, అది లీవర్ నుంచి ఉత్పత్తి అవుతుందండి. నార్మల్ గా ఏమవుతుంది, ఆ లీవర్ నుంచి ఈ బైల్ పిగ్మెంట్ అనేది ఉత్పత్తి అయ్యి ఆ బైల్ పిగ్మెంట్ కూడా ఏంది మనకు తినే బాడీలో అంటే ఫ్యాట్ కంటెంట్ డైజెషన్ హెల్ప్ అవడానికి అది ఉత్పత్తి చేస్తుంది లీవర్. అక్కడ లీవర్ నుంచి ప్రొడ్యూస్ అయ్యాక అదేంటంటే వెళ్ళి గాల్ బ్లాడర్ అంటే తిల్లి అంటాం కదా, గాల్ బ్లాడర్ వెళ్ళి అక్యుములేట్ అవుతుంది. అక్కడ అది స్టోరేజ్ ఫామ్ అన్నట్టు. కానీ ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే మనకు because of oestrogen progesterone hormones ఎక్కువగా ఉండేసరికి ఆ బైల్ పిగ్మెంట్ ఏదైతే మనకు లీవర్ లో ఉత్పత్తి అయ్యింది అది గాల్ బ్లాడర్ వరకు వెళ్లకుండా లీవర్ లోనే అక్యుములేట్ అవుతుంది. సో లీవర్ లో టాక్సిసిటీ అంటే లీవర్ లో బైల్ పిగ్మెంట్స్ అనేది ఎక్కువగా అయ్యేసరికి ఏమవుతుందంటే అది మనకు బ్లడ్ స్ట్రీమ్ లో స్ప్రెడ్ అవుతుంది. బ్లడ్ స్ట్రీమ్ లో స్ప్రెడ్ అయ్యేసరికి అప్పుడు మనకు నిదానంగా దురద అనేది స్టార్ట్ అవుతుంది. So most of the times ఏంటంటే in the last weeks of pregnancy అంటే ఎస్పెషల్లీ థర్డ్ ట్రైమిస్టర్ లో చాలా కామన్, కొందరికి మాత్రం బిగినింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ నుంచే ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు యూజువల్ గా ఇచ్చింగ్ అట్లా ఉన్నప్పుడు మనం first LFT liver function test చేస్తాం. అంటే లీవర్ పనితీరు ఎలా ఉంది అందులో చూసుకుంటాం, మనకు బైల్ సాల్ట్స్ ఎలా ఉన్నాయి, బైల్ పిగ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అనేది. మనకు total bilirubin content more than 5 ఉంటే మాత్రం అది మోర్ సిగ్నిఫికెంట్. అది కూడా ఎక్కువగా ఉండకూడదు, ఎందుకంటే దానివల్ల మళ్ళీ మనకు డెలివరీలో బేబీకి ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. అవి లేటర్ ఆన్ మనం డిస్కస్ చేద్దాం. So that's a cut off we take in pregnancy. And ఇంకొకటి ఏంటంటే లివర్ ఫంక్షన్ లో మనకి ఈవెన్ వేరే కూడా ఉంటాయి కదా, లైక్ AST ALT అంటాం, అవి కూడా అల్టర్డ్ అవుతాయి. సో డెఫినెట్ గా మనకు లివర్ టాక్సిసిటీ అనేది LFT చేసినప్పుడు తెలుస్తుంది. అండ్ then దానివల్ల ఏమవుతుందంటే ప్రెగ్నెంట్ లేడీస్ కి ఇచ్చింగ్ ఎక్కువైపోయి అండ్ మనకు డెలివరీ టైంలో బ్లీడింగ్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే కాగ్యులేషన్ డిజార్డర్స్ అంటే మనకు బ్లడ్ కరెక్ట్ టైంలో రక్తం గడ్డ కట్టకుండా లిక్విడ్ ఫామ్ లోనే ఉండేటట్టుగా అంటే ఆ కాగ్యులేషన్ ఫ్యాక్టర్స్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకనే బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండి అంటే ఎస్పెషల్లీ మనం ఎలా తెలుసుకోగలుగుతామంటే బాడీ మొత్తం సివియర్ ఇచ్చింగ్ ఉంటుంది, ఐస్ ఏంటంటే ఎల్లోయిష్ డిస్కలరేషన్ అంటే జాండీస్ అంటాం కదా, సేమ్ అట్లాగే ఐస్ ఎల్లోయిష్ డిస్కలరేషన్ అవుతుంది. అండ్ యూరిన్ కూడా చాలా డార్క్ కలర్, స్కిన్ కూడా మొత్తం ఎల్లో డిస్కలరేషన్ అవుతుంది. సో ఇదంతా కూడా ఏంటంటే మనకు బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువ అయ్యేసరికి దాన్ని మనం కామన్ గా జాండీస్ అంటాం. ఇది మనకు క్లినికల్ ప్రెజెంటేషన్. డెలివరీ టైంలో ఏంటంటే ఈ పేషెంట్స్ కి ఏంటంటే బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అండ్ then మనం ఏంటంటే సపరేట్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తగ్గించుకోవడానికి అర్సోడికోలిక్ యాసిడ్ మెడికేషన్స్ అనేది పెడతాము. అండ్ ఫుడ్ లో కూడా non veg items, oily, spicy masala items, fried items as much as possible avoid చేయండి అని అంటాము. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఓట్స్, అంటే డైజెస్టివ్ కెపాసిటీ పెరగడానికి హై ఫైబర్ కంటెంట్ ఉన్న డైట్ తీసుకోండి అంటాము. కాన్స్టిపేషన్ అట్లాంటిది ఉండకూడదు ఈ పేషెంట్స్కి. ఎందుకోసం అంటే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఆ బిలిరుబిన్ పిగ్మెంట్ అనేది మనకు స్టూల్స్ లో అంటే ఎక్స్క్రీట్ అయిపోవాలి. సో అట్లా డైట్ లో కూడా కొన్ని చేంజెస్ చేస్తాము. అండ్ డెలివరీ టైంలో ఏంటంటే మనం విటమిన్ కే అవన్నీ కూడా సేఫర్ సైడ్ గా ఇస్తాము బేబీస్ కి. అండ్ ఈ పేషెంట్స్ కి మాత్రం ఏంటంటే ఛాన్స్ ఆఫ్ ప్రీటర్మ్ లేబర్ కూడా, అంటే ముందే డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బేబీస్ కి మాత్రం ఛాన్స్ ఆఫ్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ కానీ, లేకపోతే మెకోనియం ఆస్పిరేషన్, లేకపోతే వాళ్ళకు కూడా బ్రీతింగ్ డిఫికల్టీస్ అలా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ఇచ్చింగ్ స్టార్ట్ అయిందంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇనిషియల్ స్టేజెస్ లో ఉన్నప్పుడే మీరు డాక్టర్ ని కన్సల్ట్ అయినప్పుడు మనం ఎల్ఎఫ్టీ చేసి దాని తగ్గట్టుగా మనం మెడికేషన్ పెడతాం. And sometimes it could be fatal also. So అందుకనే we need to be more cautious. So friends, ఈ వీడియోలో ఏంటంటే మనం జాండీస్ ఇన్ ప్రెగ్నెన్సీ అంటే అసలు దురద దేని వల్ల వస్తుంది అనే దాని గురించి డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.